Bharateeyudu two
మనిషి మారట్లే.
సరిగ్గా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం విడుదలైన bharateeyudu సినిమా ఎలాంటి బ్లాక్ బస్టర్ హిట్ అయిందో మనందరికీ తెలుసు.
నమస్తే ఇండియా, భారతీయుడుస్ బ్యాక్.
ముఖ్యంగా కమల్ హాసన్ యాక్టింగ్ ఇరగదీసేశాడు.
ఏ తప్పు జరిగినా నేను తప్పకుండా వస్తాను. భారతీయుడుకు చావే లేదు.
సమాజంలో పేరుకుపోయిన అవినీతిని bharateeyudu అడ్డుకట్ట వేస్తూ, నేరుగా తప్పు చేసిన వారికి శిక్షలు విధిస్తూ, అందులో తన సొంత కొడుకు ఉన్నా కూడా వదలకుండా శిక్షించే సెంటిమెంట్ సన్నివేశాలు కూడా ఒక రేంజ్లో ఉంటాయి. bharateeyudu సినిమాలో మ్యూజిక్ ఎవర్ గ్రీన్ అని చెప్పాలి. ఇరవై ఎనిమిది సంవత్సరాలైనా కూడా ఆ సినిమాలోని పాటలు ఇప్పటికీ లేటెస్ట్ సాంగ్స్గానే అలరిస్తుంటాయి. అలా ఆల్రౌండర్ పర్ఫామ్తో సెన్సేషన్ హిట్ అందుకున్న bharateeyudu సినిమాకు ఇప్పుడు సీక్వెల్ వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. bharateeyudu two పేరుతో తెరకెక్కుతున్న ఈ చిత్రం మరికొద్ది రోజుల్లోనే థియేటర్లో సందడి చేయబోతోంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఆసక్తికర విషయాలు దర్శకుడు శంకర్ వెల్లడించాడు. bharateeyudu టూలోని కమల్ హాసన్కి సంబంధించిన ప్రతి సన్నివేశం అభిమానులకు ట్రీటే అంటూ అంచనాలు రెట్టింపు చేశారు ప్రముఖ దర్శకుడు శంకర్. ఈ ఇద్దరి కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా జూలై పన్నెండున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం చెన్నైలోని నెహ్రూ స్టేడియంలో ఆడియో విడుదల వేడుక నిర్వహించింది. ఆ వేదికపై శంకర్ మాట్లాడుతూ ప్రతి సీన్లోనూ కమల్ హాసన్లా పవర్ఫుల్గా కనిపిస్తారని తెలిపారు. సంగీత దర్శకుడు అనిరుద్ధ్తో తొలిసారి కలిసి పనిచేశారని, ఆరు మంచి పాటలు అందించారని ప్రశంసించారు. కాజల్ అగర్వాల్ ఈ సినిమాలో కనిపించదని, bharateeyudu త్రీలో ఆమె పాత్ర ఉంటుందన్నారు. వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన దర్శకుడు లోకేష్ కనకరాజ్ మాట్లాడుతూ ఈ సినిమా ప్రకటన వెలువడిన క్షణం నుంచే విడుదల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నా. శంకర్, కమల్, అనిరుద్ధులు నేనెప్పుడు కలిసినా ఈ మూవీ అప్డేట్ గురించే మాట్లాడుతుంటారని చెప్పారు. ఈ సినిమా చిత్రీకరణ సమయంలో పలు సమస్యలు చుట్టుముట్టిన సంగతి మనకు తెలుసు. నటుడు, నిర్మాత ఉదయనిధి స్టాలిన్ సహకారంతో ఈ ప్రాజెక్ట్కి పునఃప్రారంభమైందంటూ ఆయన thanks చెప్పారు. ఈ ప్రాజెక్టులో భాగమైన కాజల్ అగర్వాల్, రకుల్ ప్రీత్ సింగ్ ఈవెంట్లో పాల్గొని సందడి చేశారు. అనిరుద్ పాటలతో అలరించారు. బ్రహ్మానందం, శింభు తదితరులు సైతం హాజరై చిత్రం మంచి విజయం అందుకోవాలని ఆకాంక్షించారు. సంబంధిత విజువల్స్ నెట్టింట వైరల్గా మారుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన హిట్ మూవీ భారతీయుడికి సీక్వెల్గా రూపొందుతోంది bharateeyudu two. అవినీతి పరుల భరతం పట్టేందుకు స్వాతంత్ర సమరయోధుడు సేనాధిపతిగా కమల్ హాసన్ మరోసారి తన నట విశ్వరూపం చూపించబోతున్నారు. సిద్ధార్థ్, ప్రియా, భవానీ శంకర్, బాబీ సింహ తదితరులు కీలక పాత్రలు పోషించారు. పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతున్న ఈ సినిమా ఏ మేరకు కలెక్షన్లు వసూలు చేస్తుందా అని సినీ అభిమానులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రోబో సినిమాలతో పాన్ ఇండియా వ్యాప్తంగా సంచలనాలు నమోదు చేసిన శంకర్ bharateeyudu two సినిమాతో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేయబోతున్నాడు. చూడాలి మరి bharateeyudu two cinema box office వద్ద ఎలాంటి రెస్పాన్స్ అందుకుంటుందో. ఇదిలా ఉంటే ఈ సినిమాకి సీక్వెల్గా bharateeyudu త్రీ కూడా రాబోతోంది. ఈ విషయం తెలిసిన వెంటనే కమల్ అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు.